హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్టు మీ హస్బెండ్ ఫోన్‌లో మీరు అనుకోకూడనివి చూసారు. మీ హస్బెండ్ వేరే వుమెన్‌కి అట్రాక్ట్ అయ్యారు. ఆ సిట్యుయేషన్‌లో మిమ్మల్ని మీరు ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అని అంటే, ఆఫ్‌కోర్స్ అందరికీ కోపం వస్తుంది. రియాక్ట్ అవ్వాలనిపిస్తుంది. కొట్టాలనిపిస్తుంది. రోడ్ మీదకి లాగాలనిపిస్తుంది. I understand your emotions. అవి ఏమి మీకు తప్పు అనట్లేదు. Every emotion is valid. మీ యాంగర్‌కి చాలా బ్యూటిఫుల్ రీజన్స్ ఉన్నాయి. But try your best to stay calm. And మళ్ళీ చెప్తున్నాను, try your best to stay calm. ఎంత వీలైతే అంత పేపర్ మీద పెట్టి రాయడానికి ట్రై చేయండి. I know it is not an easy solution for you. అంత ఈజీ కాదు కూర్చొని రాయాలి అని. But still try your best కూర్చొని పేపర్ మీద పెట్టడానికి. మీకు ఎన్ని సార్లు కోపం వచ్చినా, మిమ్మల్ని ఎన్ని సార్లు చీటింగ్ చేసినా కూడా మీ వర్త్ మీరు తగ్గించుకోకండి. ప్లీజ్ వెంటనే లోపలికి వెళ్ళిపోయి, నాలో ఏం లోపం ఉంది? నేనెక్కడ తక్కువ చేశాను? నా వల్లనే నువ్వు బయటికెళ్ళానంటున్నావు. నేనెంత వేస్ట్ ఫెలోనా? And do not blame yourself. తప్పు మీరు చేయలేదు. లైన్ క్రాస్ మీరు చేయలేదు. బార్డర్ క్రాస్ వాళ్ళు చేశారు, right? So do not blame yourself. అలా అని don't fight. Right? డెఫినెట్‌గా fight for your rights, but do not have too much of arguments. ఎందుకంటే at the end of the day your peace matters. Right? Your peace definitely matters. So మరి దానికి ఏం చేయాలి అని అంటారా? దీనికి చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. బట్ స్టెప్ బై స్టెప్ వెళ్ళాల్సి ఉంటుంది. కిడ్స్‌తోని ఒకలా డీల్ చేయండి. పేరెంట్స్ అండ్ ఇన్‌లాస్‌ని ఇన్వాల్వ్‌మెంట్ చేయటం ఇంకోలా చేయండి. ఫర్దర్ వీడియోస్ ఇంకో 2, 3 వీడియోస్ దీని గురించి చేస్తాము. Please follow us through this series Pain to Power. మీకు ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.